కోట్ల రూపాయలు పెట్టి ఎగ్జిబిషన్ ఏర్పాట్లు చేస్తే హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అనుమతి ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేసిన ఎగ్జిబిషన్ నిర్వాహకుడు రఫీక్ బేగ్ ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమను ఆదుకోవాలని వేడుకున్నారు.
ఎగ్జిబిషన్ నిర్వహణ కోసం 75 లక్షలు ప్రభుత్వానికి చెల్లించి ట్రాఫిక్ పోలీసులు అనుమతి లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్న తమను ప్రభుత్వం ఆదుకోవాలని రఫీక్ బేగ్ తన గోడును వెళ్లబోసుకున్నారు. వేసవిలో నగరవాసులను అలరించేందుకు కాశ్మీర్ అందాలను పరిచయం చేస్తూ కాశ్మీర్ అందాలను హైదరాబాద్కు తీసుకొచ్చామని ఎగ్జిబిషన్ నిర్వాహకులు వెల్లడించారు. ప్రభుత్వం స్వయం ఉపాధి పొందుతూ తనతో పాటు సుమారు 200 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయని పేర్కొన్నారు. హైదరాబాద్ ఐమాక్స్ పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని హెచ్ఎండిఏకు 75 లక్షలు చెల్లించడంతో పాటు సుమారు 1.5 కోటి ఖర్చు చేసి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. హెచ్ఎండిఏతో పాటు లాండ్ ఆర్డర్, అగ్నిమాపక శాఖ, R&B అనుమతులు సైతం తీసుకున్నట్లు చెప్పారు. కాగా స్థానిక ట్రాఫిక్ ఉన్నతాధికారులు అనుమతులు ఇవ్వకపోవడంతో ఎగ్జిబిషన్ను ప్రారంభించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. 30 రోజులుగా అనుమతుల కోసం నిరీక్షిస్తున్న ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ప్రభుత్వానికి లక్షలు చెల్లించిన తాము అనుమతుల కోసం ట్రాఫిక్ పోలీసుల చుట్టూ తిరుగుతుండటంతో ఇప్పటికే 30 రోజులు గడిచిపోయిందని కన్నీరు పెట్టుకున్నారు. తమతో పాటు 200కు పైచిలుకు కార్మికులు, వారి కుటుంబాలు ఈ ఎగ్జిబిషన్పై ఆధారపడ్డాయని ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి అనుమతిచ్చి ఆదుకోవాలని వేడుకున్నారు.
Honourable Chief Minister Andhra Telangana గారికి నమస్కారము. हमारे रेवंत अन्ना को मेरा नमस्कार। हम बहुत इधर तकलीफ में हैं। తెలుగులో చెప్పాలన్నా. అందరికీ నమస్కారము. తెలంగాణ సీఎం గారికి నమస్కారము, కమిషనర్ గారికి నమస్కారం, అందరికీ మా డిపార్ట్మెంట్కి నమస్కారము. నా పేరు మిర్జా రఫీక్ బేగ్, హైదరాబాద్లో ఉంటాను, మలక్పేటలో. నేను ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేస్తాను, పెడతాను. ఈ సంవత్సరము నేను హుడా నుంచి పర్మిషన్ తీసుకున్నాను, 70 lakhs rupees కట్టేసినాను. 60 రోజులు అనుమతి తీసుకుని తర్వాత పోలీస్ పర్మిషన్కి అప్లై చేసుకున్నాను. అందరూ అన్ని పర్మిషన్లు వచ్చేసినాయి, all as per rules permission.